لا إله إلا الله محمد رسول الله عليه صلاة الله.
సోదరులారా ఆలోచించండి, ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు గురించి తెలియదా? అమీరుల్ మోమినీన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, లా నబియ మిన్ బాది, లా నబియ మిన్ బాది, నా తర్వాత ప్రవక్తలే లేరు. ఒకవేళ ప్రవక్త అయితే ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ప్రవక్త అయి ఉండేవారు. ఎంతటి దైవభీతిపరుడో తెలుసా ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు? ఆయన ఈ బజాట్లో నడుస్తుంటే శైతాను భయపడిపోయి మరో బజాట్లో పారిపోయేది. ఆయన కోరుకున్నాడు, స్త్రీలు ఈ విధంగా తిరుగుతా ఉన్నారు, వీళ్ళకి పరదా ఉంటే బాగుండు, పరుల చూపుల నుండి వాళ్ళు రక్షించబడతారు. స్త్రీ అంటే అమూల్యమైనటువంటిది, ఈ సృష్టిలో అన్ని వస్తువుల కంటే శ్రేష్టమైనటువంటిది. ఆ స్త్రీ ఈ కామంతుల దృష్టి నుండి కాపాడబడాలంటే పరదా ఉంటే బాగుండు అనుకున్నాడు. ఆకాశాల స్వామి ఆయన ఆచరణకు కార్యరూపం దాలుస్తూ పరదా ఆజ్ఞ పెట్టాడు. అయ్యో, ప్రజలు నమాజుకు రావాలంటే ఇబ్బందిగా ఉంది, వీళ్ళ కోసం ఒక పిలుపుంటే బాగుండు, అజానుంటే బాగుండు అనుకున్నాడు. ఆకాశాల స్వామి ఆయన కోరికను తీర్చి అజాన్ని అవతరింపజేశాడు. అలాంటి ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా జంగి తబూక్ సందర్భంగానే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మునాఫిక్లు ఎవరు అని చెప్పి ఒక లిస్ట్ రాశారు. మునాఫిక్ అంటే ఎవరు చెప్తారు? రాంకుప్పం వాళ్ళు చెప్పండి, మునాఫిక్ అంటే ఎవరు? రాంకుప్పమేనా? రాంకుప్పమేనా? హండ్రెడ్ మార్క్స్ కొట్టేసాం మా సార్. చాలామంది భయ్ ముష్రిక్ అంటే తెలియదు, మోమిన్ అంటే తెలియదు, మోహిద్ అంటే తెలియదు, చాలా మందికి తెలియదు, తౌహీద్ అంటే తెలియదు. ఈ పదాలను ఇప్పుడు పండితులు చెబుతున్నారండి, భయాలు చెబుతున్నారు. You know ముష్రిక్ అని అన్నాడు అనుకోండి, ఆయన ముష్రిక్ అంటే అర్థం తెలియదు, ఆ స్టేట్ మొత్తం మొత్తం ఎగిరిపోతుంది. అందుకే నిద్రపోతున్నారు చాలా మంది. జుమాలు కూడా చూడండి, తొంభై శాతం నిద్రపోతూ ఉంటారు. శుభ్రంగా తలకు పోసుకుని వస్తారు, మంచి బట్టలు వేసుకుంటారు, అత్తరు పూసుకుంటారు, ఫ్యాన్లు ఉంటాయి, ఏసీలు ఉంటాయి. ఆయన యూపీ ఓడో బీహార్ ఓడో అయి ఉంటాడు, ఆయన ఉర్దూ మన ఉర్దూకి చాలా డిఫరెంట్ ఉంటుంది, అర్థం కాదు, వీళ్ళు నిద్రపోతుంటారు. ఇక నమాజ్ అప్పుడు ఇంక వజూ చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు అట్నే నమాజ్ సలాం తిరుగుతాడు, సలాం తిరిగంటే పారిపోతాడు. అలాంటి పరిస్థితి. ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా జంగి తబూక్ సందర్భంగా హుజైఫా బిన్ యమాన్ రదియల్లాహు తఆలా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సెక్రటరీగా ఉండేవాడు. ఆయన ఏం చేశాడంటే, ఎవరెవరు కపట విశ్వాసం, డూప్లికేట్ నోట్లు, కపట విశ్వాసం అంటే మోసగాడు, వంచకుడు, డూప్లికేట్ నోట్ అనమాట. ఇది ఊరక డూప్లికేట్ నోట్ చూడండి, పెళ్ళ పెళ్ళాడుతుంటుంది, ఇస్త్రీ చేసిన బట్టలాగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి దొంగసాటుగా వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుంటుంది, జనాల్లో ఎక్కువ తిరగదు. మంచి నోటు చూడండి, నలిగిపోయి మడతలు పడిపోయి మచ్చలు పడిపోయి పిచ్చి గీతలు గీసేసి అబ్బో ఇది చినిగిపోయింది అంటాడు, ఒకడు చల్లదంటుంటాడు. దొంగ నోటు మట్టుకు అసలు ఇస్త్రీ చేసిన గుడ్లాగా ఉంటుంది. ఎందుకంటే అది ఎక్కువసేపు జనాల్లో తిరగదు, ఒకడు జనాల్లో వస్తాడు, ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఎక్కువగా మన దగ్గర అది ఉంది, మనోళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. సోదరులారా, అలాంటి ఉమర్ రదియల్లాహు తఆలాను అబ్దుల్లా బిన్ హుజైఫా బిన్ యమన్ రదియల్లాహు తఆలాను వారు మునాఫిక్లు, కపట విశ్వాసులు ఎవరు అని చెప్పి ఒక లిస్ట్ రాస్తారు. డూప్లికేట్ వాళ్ళు ఎవడెవడో తెలుసుకుందాం అని చెప్పి. ఎందుకంటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి జిబ్రాయిల్ వస్తారు కదా, వహీ ద్వారా తెలపడుతుంది. ఫైనల్ వహీ వచ్చింది, మునాఫిక్ అంటే మునాఫిక్ అంతే. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పారు కదా, తబ్బత్ యదా అబీ లహబి వ తబ, అబూ లహబ్ యొక్క చేతులు విరిగిపోయాయి. అబూ లహబ్ ఇస్లాం స్వీకరించేది అలానే చచ్చిపోయాడు, అలానే చచ్చిపోయాడు. వహీ వచ్చి ఇది డూప్లికేట్ అని చెప్పాడు అంటే ఇంకా డూప్లికేటే. ఆ జంగే తబూక్ సందర్భంగా హుజైఫా రదియల్లాహు తఆలా వారు ఎవరెవరు కపట విశ్వాసులు అని ఒక లిస్ట్ రాస్తారు. ఆ సంగతి ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా వారికి తెలుస్తుంది. రాత్రి సమయం చాలా గడిచిపోతుంది. సుమారు అర్ధరాత్రి గడిచిపోయిన తర్వాత వెళ్ళి సలాం అలైకుం వరహమతుల్లాహి యా హుజైఫా అన్నారు. వినగానే హుజైఫా రదియల్లాహు తఆలా అన్హుకు అర్థమైంది అది ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు కంఠస్వరమని. తలుపు తీసి, అయ్య ఉమర్, మీరేంటి ఈ సమయంలో వచ్చారు? కబురు పెడితే నేనే పరిగెత్తుకుంటూ వచ్చేవాడిని కదా, నువ్వెందుకు వచ్చావు ఈ సమయంలో అని చెప్పేసి అడిగారు. హుజైఫా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నీ చేత మునాఫిక్ల లిస్టు రాపించారని చెప్పేసి నాకు తెలిసింది. ఆ మునాఫిక్ల లిస్టులో నా పేరుందేమో చెప్పు అని అడిగారు. హుజైఫా రదియల్లాహు తఆలా అన్హు బోర్ని అడగటం మొదలుపెట్టారు. అయ్యో ఉమర్, మీరేంటి ఆ మాట అడగటం ఏంటి అని. ఈరోజు నువ్వు ఊళ్ళో వాళ్ళందరినీ ఉన్న మునాఫిక్రే, ఉన్న ముష్రికా, ఉన్న కాఫిరా, అసలు నువ్వెవడు ఎప్పుడన్నా ఆలోచించావా? అంత పెద్ద ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు నా పేరు అందులో ఉందేమో అని చెప్పి అర్ధరాత్రి ఎందుకు వెళ్ళారు? ఈరోజు నీ జీవితంలో ఏమీ లేదు, అయినా కానీ నువ్వు దర్జాగా ఎలా బ్రతకగలుగుతున్నావు?